ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, రైతు బంధు పైన కొత్త రూల్స్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. మీడియాతో చిట్ చాట్ లో సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్లమెంట్ ఎన్నికలు మా పరిపాలనకు రెఫరెండం అని అన్నారు. తెలంగాణలో ప్రతిపక్ష నేత లీడర్ ఉంటే అసెంబ్లీలోకి వచ్చేవాడని మాజీ సీఎం కేసీఆర్ ఉద్దేశించి విమర్శలు చేశారు. బీఆర్ఎస్ తో బీఎస్పీ పొత్తు పెట్టుకోవడంతో పై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తమకు మిత్రుడు కాదని తేల్చి చెప్పారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో రాహుల్ గాంధీ తెలంగాణ నుంచి పోటీ చేయాలని కోరుతున్నామని అన్నారు. దీనిపైన త్వరలోనే క్లారిటీ వస్తుందని అన్నారు. రైతు బంధు పైన సంచలన వ్యాఖ్యలు చేశారు సీఎం రేవంత్. ఇక ట్యాక్స్ పేయర్స్ కు రైతు భరోసా అనగా రైతు బంధు సాయాన్ని రద్దు చేయాలని అనుకుంటున్నామని అసెంబ్లీలో చర్చించి దీనిపైన తుది నిర్ణయం కూడా ప్రకటిస్తామని అన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఇసుక ఆదాయం పెరిగిందని హర్షం వ్యక్తం చేశారు. జీఎస్టీ ఆదాయం ఐదు వందల కోట్లు పెరిగిందని పేర్కొన్నారు అని ప్రైవేటు యూనివర్సిటీలపై విచారణ జరుపుతామని అన్నారు. మొత్తానికి తెలంగాణలో మరోసారి రైతు బంధు కావచ్చు, రైతు భరోసా సంబంధించి ట్యాక్స్ ప్లేయర్లకు సంబంధించి ఎవరైతే కడుతున్నారో వారికి నుంచి రైతు బంధు అయితే రాదని చెప్పేసి దీనిపైన సీఎం రేవంత్ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. తెలంగాణలో ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల వరకే లిమిట్ అయితే పెట్టబోతున్నారు. ఇక దాంతో పాటు నిజమైన సాగు లబ్ధిదారులకు మాత్రమే, ఏదైతే కొండలు గుట్టలు పనికి రాకుండా వ్యవసాయం చేయకుండా పడగబడ్డ భూములన్నిటికీ రైతు బంధు అయితే ఇవ్వము, రైతు భరోసా అని చెప్పేసి గతం నుండి అదే స్టాండ్ మీద ఉంది. ప్రస్తుతానికి సీఎం రేవంత్ ఎన్నికల ముందు చెప్పకనే చెప్పినట్టు ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేశారనమాట రైతు బంధు సంబంధించి.